అందరికీ నమస్కారం. ఓన్లీ 5 మినిట్స్ చాలా విలువైన సమాచారాన్ని అందిస్తా. ఈ వీడియో లాస్ట్ వరకు చూడగలరు. ఫస్ట్ వచ్చేసి ఈరోజు టాపిక్ హార్ట్ అటాక్స్ అనేది ఎందుకు వస్తున్నాయి అసలు? సాధారణంగా మీకు హార్ట్ అటాక్ విషయం లోపల చాలా క్వశ్చన్స్ ఉన్నాయి. కరోనా ఇంజెక్షన్స్ వేసుకోవడం వల్ల స్టార్ట్ అయినవి అసలు అని రకరకాలుగా కామెంట్స్ చేస్తారు బయట. ఆ కామెంట్స్ అన్నీ చూసి నాకు ఒక 4 విషయాల గురించి మీ దగ్గర మాట్లాడాలని అనిపించింది. కావున ఈ యొక్క వీడియో తీస్తున్నా. హార్ట్ అటాక్స్ రావడానికి మెయిన్ కారణం నాకు తెలిసింది మన యొక్క ముక్కు రంధ్రాలు క్లీన్ చేసుకోకపోవడం. అంటే నిద్ర లేచినప్పటి నుంచి పండుకుంటున్నంత వరకు మనం మన డ్యూటీ లోపల బిజీ అవుతున్నాం, కానీ ఆ డ్యూటీ చేస్తున్న సమయం లోపల కొంచెం డస్ట్ అనేది ముక్కు రంధ్రాల లోపల ఫామ్ అయిపోతుంది. ఆ ఫామ్ కావడం వల్ల మనం తీసుకుంటున్న గాలి 100కు 100% లోపలికి వెళ్ళదు. ఓన్లీ 50% లోపలికి వెళ్ళడం, 50% ఇక్కడ నుంచి ఇక్కడికి రిటర్న్ కావడం జరుగుతుంది. మన యొక్క బాడీని ఏ విధంగా అయితే క్లీన్ చేసుకుంటున్నామో మన యొక్క ముక్కు రంధ్రాలని క్లీన్ చేసుకున్నట్లయితే మనకు హార్ట్ అటాక్ వచ్చే ఛాన్సెస్ అనేది కొంచెం తక్కువ ఉంటాయి. ఈ యొక్క ముక్కు రంధ్రాలను క్లీన్ చేసుకోవడానికి యోగా లోపల చాలా అద్భుతమైన మార్గాలు ఉన్నాయి. సూత్రనేతి, జలనేతి, మార్నింగ్ టైం ప్రాణాయామం చేసుకోవడం, ఇలాంటివి ఫాలోఅప్ కావాలి. ఇది జస్ట్ షార్ట్కట్లో చెప్తా, అంతా ఇదే వీడియో లోపల చెప్పలేకపోతా. ఇంకేమైనా డీటెయిల్స్ డీప్లీ కావాలనుకుంటే వాట్సాప్ లోపలికి కన్సల్ట్ కండి, డీప్లీ ఎక్స్ప్లెనేషన్ చేస్తాం. ఫస్ట్ పాయింట్ ముక్కు రంధ్రాలను క్లీన్ చేసుకోవాలి. అండ్ సెకండ్ది వచ్చేసి మనము మన యొక్క హైటుకు తగ్గంత బరువు ఉండాలి. ఫర్ ఎగ్జాంపుల్ నా యొక్క హైట్ వచ్చేసి 170 సెంటీమీటర్స్. నేను మన హైట్లో నుండి 105 రిమూవ్ చేసే వచ్చేదే మన యొక్క ఐడియల్ వెయిట్ అవుతుంది. ఈ యొక్క 170 సెంటీమీటర్స్ అంటే నేను కామన్గా 105 రిమూవ్ చేస్తే 65 kgs ఉండాలి. ఎప్పుడైతే 65 kgs ఉంటానో నా యొక్క బాడీలో హార్ట్కు బ్లడ్ పంపింగ్ చేయడానికి సింపుల్ అవుతుంది, ఎలాంటి సమస్య రాదు అక్కడ. కానీ నేను ఒకవేళ 65 kgs ఉండే దగ్గర 100 kgs ఉన్నట్లయితే అడిషనల్గా ఉన్న వెయిట్ ఏవైతే ఉందో ఆ వెయిట్ 35 kgs వెయిట్కి బ్లడ్ పంపింగ్ చేయడానికి హార్ట్కు లోడు పడుతుంది. దీనికి ఒక ఎగ్జాంపుల్తో సహా చెప్తా మీకు. మనము మన ఒక ఇల్లుని నిర్మిస్తున్నప్పుడు రెండంతస్తుల బిల్డింగ్ కట్టినప్పుడు 2 HP motor పెడతాం. ఈ యొక్క 2 HP motor ద్వారా రెండంతస్తుల బిల్డింగ్కి వాటర్ సప్లై అవుతుంది.
అదే రెండంతస్తుల బిల్డింగ్ పైన 4 అంతస్తులు కట్టి అదే 2 HP motor పెట్టి వాటర్ సప్లై చేస్తే విజయవంతంగా సక్సెస్ అవుతుందా? కాదు. ఆ యొక్క మోటార్కు లోడ్ ఎక్కువై తొందర 1 ఇయర్ వచ్చేది 6 మంత్స్ లోపలనే ఖరాబ్ అవుతుంది. అదేవిధంగా మన బాడీ లోపల హార్ట్ అనేది మోటార్ లాంటిది. ఈ యొక్క మోటార్ హ్యాపీగా బ్లడ్ పంప్ చేయాలి ప్రతి ఒక్క పార్ట్ కంటే హైట్కి తగ్గంత వెయిట్ ఉన్నప్పుడు మాత్రమే సాధ్యమవుతుంది. ఇది సెకండ్ పాయింట్. థర్డ్ది వచ్చేసి మన బాడీ లోపల ఫ్యాట్ లేయర్స్ ఎక్కువ ఉండడం, ఫ్యాట్ కొవ్వు అంటే మీకు ఫ్యాట్ అంటే మనం ఏవైతే బ్లడ్ నరాల లోపల బ్లడ్ బాడీ లోపల మొత్తం సప్లై జరుగుతుంటుంది, ఫ్యాట్ ఎక్కువ ఉండడం వల్ల కూడా ఆ పార్ట్స్లో బ్లడ్ పంపింగ్ కరెక్ట్ జరగకపోవడానికి ఛాన్సెస్ ఉన్నాయి. అందుకోసానికే ఫ్యాట్ లాస్ కావాలి, మజిల్స్ గెయిన్ చేసుకోవాలి. నెక్స్ట్ది లాస్ట్ కొలెస్ట్రాల్. మీకు ఒక డౌట్ రావచ్చు, ఫ్యాట్ అంటే ఏంది, కొలెస్ట్రాల్ అంటే ఏంటంటే, ఫ్యాట్ అంటేనేమో మన యొక్క నరాల పైన ఉండేదేమో ఫ్యాట్ లేయర్ అవుతుంది, నరాల లోపల అంటే బ్లడ్ లోపల ఉండేదేమో కొలెస్ట్రాల్ అవుతుంది. ఒకవేళ కొలెస్ట్రాల్ ఫామ్ అయినా కానీ మనం రక్తం అనేది చిక్కగా అయ్యి బ్లడ్ పంపింగ్కు మంచిగా బెటర్గా జరగకపోవడం వల్ల ఆ యొక్క బ్లాకేజెస్ ఏర్పడి హార్ట్ అటాక్స్ వచ్చే అవకాశాలు ఉంటాయి. ఒక్కసారి ఈ యొక్క 4 పాయింట్స్ని ఓ రివిజన్ చేస్తా, ఏమన్నా డౌట్స్ ఉంటే మళ్ళీ కన్సల్ట్ అవుతారు నాకు. ఫస్ట్ది వచ్చేసి మన యొక్క ముక్కు రంధ్రాలని క్లీన్ చేసుకోవాలి. సెకండ్ది హైటుకు తగ్గంత బరువు ఉండాలి, బరువు ఎక్కువ ఉండకూడదు. థర్డ్ది కొలెస్ట్రాల్ ఉండకూడదు. ఫోర్త్ది ఫ్యాట్ ఉండకూడదు. చాలామందికి అండర్ వెయిట్ లోపల ఉన్న వాళ్ళకి గిట్టంగా హార్ట్ అటాక్స్ వస్తాయి, వాళ్ళ కొలెస్ట్రాల్ ఉన్నట్లు. వెయిట్ తక్కువ ఉన్నంత మాత్రాన హార్ట్ అటాక్స్ రావని కాదు, వెయిట్ తక్కువ ఉన్నాక వస్తుంది. ఇది నా యొక్క అభిప్రాయం, నా యొక్క అనుభవపూర్వకంగా చెప్తున్న విషయం. ఈ యొక్క 4 విషయాలు ఇంత టైం కేటాయించి చూసినందుకు అందరికీ ధన్యవాదాలు. Once again thank you.